సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ నువ్వు నేను ఓ ప్రేమ. రచన వనజ తాతినేని. కథ వినండి మిత్రులారా. ఈ కథ అముద్రిత కథ, ఏ పత్రికలోనూ ప్రచురింపబడలేదు. ఫేస్బుక్ బ్లాగుల్లో కూడా ప్రచురితమవలేదు. ఈ కథను మొట్టమొదటిగా ఆడియో కథగా మీ ముందు ఉంచుతున్నాను. వివరంగా చెప్పాలంటే ఈ కథ మూడు భాగాలు. ఒక భాగం పత్రికల్లో రావటానికి సిద్ధంగా ఉంది. మరొక భాగము ఈ కథ, ఇంకొక భాగము వీలు వెంబడి ప్రచురిస్తాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. ఈరోజు ప్రేమికుల దినోత్సవము ఫిబ్రవరి పద్నాలుగున ప్రత్యేకంగా ఈ కథ వినిపించాలని నా ప్రయత్నం. ఈ కథలో విషాదంతో పాటు మంచి సందేశం కూడా ఉంటుంది. తప్పకుండా కథ పూర్తిగా వినండి. విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఇప్పుడు నువ్వు నేను ఓ ప్రేమ. శ్రీకాంత్. నేను విషాద సంగీతం. పాషాణంగా మార్చిన హృదయాన్ని కూడా బద్దలు కొట్టే ఆయుధం ప్రేమ అని నా ప్రగాఢ విశ్వాసం. ఆ కలల్లోనే జీవించాను. కల చెదిరింది, కథ మారింది. కలే కన్నానులే అని హమ్ చేసుకుంటూ బయటకొచ్చాను. అది అమ్మ నివసించే ఇల్లు. నాన్న ప్రేమగా తన ప్రియురాలికి కట్టించి ఇచ్చిన ప్రేమ మందిరం. ఇప్పుడది నా ప్రేమ మందిరం. నాన్న తన కొడుకులతో గడపటానికి భార్యతో కలిసి ఫారిన్ ట్రిప్లో, అమ్మ పుట్టింటి వైపు బంధువుల ఇంటికి కలకత్తా నగరానికి. మిట్ట మధ్యాహ్నానికి కాస్త ముందు తోటంతా వెలుగుతోంది. పూలన్నీ బృందగానం చేస్తున్నాయి. తుమ్మెదలు, సీతాకోక చిలుకలు తికమక పడుతూ ఎంగిలి విందులో మునిగి తేలుతున్నాయి. రెండు కదంబ వృక్షాల మధ్య వేసిన సిమెంట్ బెంచీపై కూర్చుని ఉంది సావేరి. ఆమె పక్కగా పచ్చని చెట్ల నీడన పర్ణశాల లాంటి కుటీరం. లోపల కట్టిన చీర ఉయ్యాలలో పాపాయి నిద్రపోతుంది.
నల్లంచు పసుపు పచ్చని బెంగాల్ కాటన్ చీర, పసుపు పచ్చ అంచు ఉన్న నల్ల హైనెక్ బ్లౌజ్, విరపోసిన కేశాలు పచ్చికపై జీరాడుతూ అచ్చం వనలతా సేన్లా ఉంది. ఒడిలో పుస్తకమైతే ఉంది కానీ చూపులు నదిలో కదులుతున్న పడవపై. వెనుక నుండి చప్పుడు కాకుండా వచ్చి భుజాలపై చేతులు వేశాను. ఆమె కనులు తిప్పి నన్ను చూసి నవ్వింది. ఆమె గెడ్డం కింద చేతులుంచి పద్మం లాంటి ముఖాన్ని వెనక్కి వంచి నుదుటిపై ఓ ముద్దిచ్చాను. ఈ చీరలో ఎంత బాగున్నావో తెలుసా? అచ్చం బెంగాలీ వనితల. అమ్మ నిన్నిలా చూస్తే సంతోషిస్తుంది. ఆమె చీరల్లో నుంచి ఈ సరికొత్త చీరను తీసి నీకు బహుమతిగా ఇమ్మని అమ్మ చెప్పిందిలే. అత్తయ్య అంగీకరించారా? ఆతృతగా అడిగింది సావేరి. శ్రీ, నువ్వు పాపని కూడా అంగీకరించాలి. తల్లి బిడ్డలను వేరు చేయవద్దని ఆజ్ఞాపించింది కూడా. వారితో మాట్లాడతాను నేను, సంభ్రంగా అంది సావేరి. ఇప్పుడు కాదు, రాజమండ్రి దాకా వెళ్ళొద్దామా? రికార్డింగ్ స్టూడియోకి కావలసిన ఎక్విప్మెంట్ ఆర్డర్ పెట్టి ఎయిర్నెట్లోకి మార్పించుకుని వచ్చేద్దాం. పాపాయి నిద్రపోతుంది కదా శ్రీ, నువ్వు వెళ్ళి వచ్చేయి. ఈలోపు నేను వంట చేసేస్తాను. అంతే, నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇల్లు ఖాళీ. సగంలో ఆపేసిన వంట, తీగపై ఆరేసిన బట్టలతో సహా ఎక్కడివి అక్కడే. గేటు ముందు కారు టైర్ల గుర్తులు. ఏటి ఒడ్డుకు వెళ్ళి చూపులతో గాలించసాగాను. బల్లకట్టు నరసింహ చెప్పాడు, మీ ఇల్లు వెతుక్కుంటూ రెండు కార్లలో మనుషులు వచ్చారయ్యా, ఆమెను చిన్న బిడ్డను ఎక్కించుకుని వెళ్ళిపోయారు అని. ఊహిస్తూనే ఉన్నాడు తను. జరిగిపోయిందలాగే. కావేరికి కాల్ చేశాను. వాయిస్ మెయిల్లోకి వెళుతుంది కాల్. రెండు రోజులుగా పది నిమిషాలకు ఒకసారి కాల్ చేస్తూనే ఉన్నాను. అందుబాటులో లేదని నెట్వర్క్ సమాచారం. నేను ఎక్కడని వెతకాలి? వైజాగ్లోనా, హైదరాబాద్లోనా? ఎక్కడున్నావు సావేరి? నాకు దూరంగా నువ్వెక్కడ ఉన్నా నా లోపల నువ్వు అత్యంత స్పష్టతతో ఉన్నావు. కంటికెదురుగా పోర్టబుల్ రేడియో. నెలల పర్యంతం మోగపోయిన రేడియోని ఆతృతగా పెట్టి చూశాను, ఆమె గొంతు వినిపిస్తుందేమోనని. తన పిచ్చి కానీ ఇంతలోనే అక్కడికెలా వెళ్ళగలదు? లేదు. కాలాన్ని వెనక్కి తిప్పి పరిచయ ప్రారంభంలో ఆగాడు.
మొదటిసారి రేడియోలో సావేరి గొంతు విన్నప్పుడు ఈమెలో నిండైన ఆడతనం ధ్వనిస్తుంది అనుకున్నాడు. మరొకసారి నేను దేవతను చూడలేదు కానీ ఆ స్వరాన్ని విన్నాను అనుకున్నాడు. కొన్నాళ్లుగా వింటూనే ఉన్నాడు. నా అన్వేషణ పూర్తయింది. తుదకు నేను ఆగిపోవాల్సిన చోటు, లంగరు వేసుకోవాల్సిన తీరం ఆమెనని దృఢపరుచుకున్నాను. అందుకు నా దగ్గర రీజన్ ఉంది. జీవితానికి కావలసిన వస్తువు ఒక్కసారే లభిస్తుంది. అది ఏమిటన్నది మనసు గట్టిగా చెబుతుంది. అది మన పక్క నుంచి వెళుతున్నప్పుడు యథాలాపంగా చూసి అది జారవిడుచుకున్నామా, మళ్ళీ మరొకటి అలాంటి వస్తువు దొరకనే దొరకదు అని. సావేరిని కళ్ళారా చూసిన తర్వాత మరింత విశాలం అయ్యాను. స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ ప్రాథమిక సత్యం. ఆకర్షణను మించి ఆమె నాకొక విభ్రాంతి. నా జీవితంలోకి తను ఎలా చొచ్చుకుని వచ్చిందో అదొక కళ లేక కల్పన అన్నట్టు చీకటి గదిలోకి బొళ్ళున పరుచుకున్న కాంతిలా జీవితకాల నిరీక్షణ సాఫల్యమైనట్లుగాను ఆమె నడిచే కవిత్వములా ఉంటుంది. దీర్ఘరాత్రిలా మందంగా కదులుతుంది. ఆ కదలిక కంటికి నిండుగా ఇంపుగా కనిపిస్తుంది. పాట సరే, మాట మరీ వినసొంపు. అందుకే నా హృదయ ఫలకంపై ఆమె రూపాన్ని చెక్కుకున్నా. ఈ సంగతిని టైప్ చేసి మెసేజ్ పంపేశాను. ఆమె నుండి సమాధానం దీర్ఘంగా సాగింది. పూల రెక్కలపై ప్రేమలేఖలు అనుభూతి వర్షంలో తడుపుతాయేమో కానీ ప్రేమ అనేది వెలిబుచ్చే భావాలలో కాదు, మన ప్రవర్తనలో, ఎదుటివారి పట్ల మనం తీసుకునే శ్రద్ధలో ప్రదర్శింపబడుతుంది అని. ఆమె చిత్తాకర్షిణి, రసాకర్షిణి, శరీరాకర్షిణి. ఈ మూడు ఆమెలో మెండుగా ఉన్నాయి. ఒకదానితో మరో రెండు పోటీ పడుతూ ఎల్లప్పుడూ దిగ్గుణీకృతమై వెలిగిపోతూ ఉంటాయి. ఆమె కళ్ళల్లో నాపై ఇంతింత అనరాని అభిమానం కనపడుతుంది. రహస్య ప్రేమ తాలూకు అభిమానం, దానితో పాటు కోర్కెలను దాచుకున్న దీపాల వెలిగే కళ్ళు. ఆమెనలా చూస్తే నా రక్తంలో నగారాలు ప్రతిధ్వనిస్తాయి, సంకోచాలు ముడులు విప్పేసుకుంటాయి.
సామాన ఛాయ కన్నా కొద్దిగా పైన రంగు, విశాలమైన కళ్ళు, సొట్టబుగ్గలు, ఆర్టు చిత్రాల్లో నాయికలా ఉండేది. ఇద్దరి ఆలోచనలు సామీప్యం. నా స్వరము ఆమె స్వరము కలిస్తే సంగీత రసోత్సవం. ఇరువురి శరీరాలు కలిస్తే శృంగారోత్సవం. ఇద్దరికి జీవితం అంటే ఆనందంగా జీవించటం అనే రహస్యం తెలిసి ఉండటం. అలా ఆనందంగా ఉంటే ఓర్చుకుంటుందా లోకం? ఇన్ని కలగలిసిన జంటను విడదీయటం ఆ మాత్రం సహజం అన్నట్టు పన్నాగా లెన్ను. ఏ ప్రేమికులను నిండు జీవితం బతకనిచ్చింది లోకం? బలవంతాన విడదీస్తుంది. జరగబోయే నాటకాన్ని పరిహాసంగా చూస్తుంది. నా జీవితం పూరించాల్సిన పొడుపు కథ కాదు, అనుభూతితో ఆనందాన్ని నింపుకోవాల్సిన పాత్ర. ఆమెను వెనక్కు తెచ్చుకోవాలని ఒంటరిగానే వైజాగ్ వెళ్ళాను. విఫలయత్నం చేసినా కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు. ఏవేవో కేసులు, పోలీస్ స్టేషన్ చుట్టూ ప్రదక్షిణ, వారం రోజులు రిమాండ్, స్నేహితుల కృషితో బెయిల్, వారి చివాట్లు, వదిలేయరా అనే హితబోధలు, హైదరాబాద్ వెళ్ళిపోదాం రమ్మని బలవంతం. అప్పుడు స్పష్టంగా చెప్పాను, ఎవరిలోనైనా ఉత్తమమైన దాన్ని మనం గుర్తించినప్పుడు వారిని మనం మనసారా ప్రేమిస్తాం. వారు తిరిగి మనను ప్రేమించినా, ప్రేమించకపోయినా, ద్వేషించినా, శత్రువుగా పరిగణించినా కూడా కేవలం వారి శరీరాన్ని మాత్రమే కాంక్షిస్తున్నట్లయితే అనుభవాన్ని పొందేందుకే అనేక దారులు వెతుకుతారేమో. నేను ఆమెను మనసారా ప్రేమించాను, కామించాను, జీవించాను. కాలక్రమంలో ఇద్దరిలో ఒకరికి మొహం ముత్తి లేదా మోసం చేయాలనుకునే ఆలోచనే లేదు. ఆమె ఏనాటికైనా తిరిగి వస్తుంది. ఆమె కొరకు ఎల్లప్పుడూ నమ్మకంగా ఉండటమే నా ధ్యేయం అని. పోయి పోయి వివాహిత స్త్రీ వలలో చిక్కుకున్నావు. ఆమె ఇక తిరిగి రాదురా. ఆ పిచ్చిలో నుండి బయటకు రారా శ్రీ. చెప్పిందే చెప్పి చెప్పి వారు అలసిపోయారు, విసిగిపోయారు, వదిలేసి వెళ్ళిపోయారు. ఒంటరితనంలో ఉదాసీనత నిలువెల్లా కమ్ముకుంది. వియోగం వేదన నిండుగా కలగలిపి చుట్టేశాయి. మనసు గాలికి ఊగుతున్న పక్షి పంజరంలా ఉంది. ఏదో కొత్త నెంబర్ నుండి ఫోన్. సావేరి అయి ఉండొచ్చు అనే నమ్మకం వమ్ము కాలేదు. వీడియో కాల్లో ఒకరినొకరు చూసుకుని పన్నీరయ్యారు, కన్నీరయ్యారు. శిశిర వసంతో పునరాయతో అన్నారు శంకర భగవత్పాదుల వారు. అది నిజం అవుతుందేమో. తీవ్ర ఉద్వేగాన్ని అణుచుకుంటూ పాపను తీసుకుని వెంటనే వచ్చేసేయ్ సావేరి అన్నాను. చిన్నగా రాలేను శ్రీ అంది. పైగా తనను మర్చిపోమ్మని చెప్పింది. నీకు అతనే కావాలనుకుంటే పాపను వదిలేసి వెళ్ళు అంటున్నారు. పాప నా ప్రాణం అంది. మరి నేను? మౌనమే సమాధానం. ఆమె కుటుంబ రాజకీయాలను అసహ్యంగా తిలకించాను. చొరవ చేసి సావేరి భర్తతో మాట్లాడాను. అతను నన్ను ఎన్నో విధాలుగా నిందించాడు, హద్దులు మీరి దూషించాడు. అప్పుడు నేను దూషించాల్సి వచ్చింది. కంచానికి మంచానికి న్యాయం చేయలేని వెధవ ఎదుటివారి తప్పులను సులభంగా కనిపెట్టడం అనే విద్య బాగా తెలుసేమో అని. సావేరికి విడాకులు ఇచ్చేయి, పాపతో సహా ఆమెను గౌరవంగా చూసుకుంటాను అని అరిచాను. సావేరి అక్కను కూడా కలిశాను. నిజానికన్నా అబద్ధాన్ని గొప్పగా నమ్మటానికి అలవాటు పడిన మనిషి ఆమె. పేరుకే న్యాయదేవత. విడాకులు ఇచ్చాక అనే అబద్ధంతో నిజంగా నన్ను నమ్మించే ప్రయత్నం చేస్తుంది ఆమె. నేను ఆశ్చర్యపోలేదు. సంప్రదాయ మూఢత్వంలో మగ్గుతున్న వీరందరినీ అధిగమించి సావేరికి నా దగ్గరకు వచ్చేసే ధైర్యం లేదని తెలుసుకున్నాను కనుక ఓ శుష్క మందహాసం చేసి ఆమెకు ఓ నమస్కారం పెట్టి వచ్చేస్తుండగా, ఈడియట్, పచ్చని సంసారం నాశనం చేస్తాడట అని వినపడింది. ఎంత పచ్చని సంసారమో నీ చెల్లెలు సావేరి చెప్పింది వినపడదు కదా. మీరందరూ మోగ చెవిటి మాత్రమే కాదు, హృదయం స్థానంలో బండరాయి ఉన్నవాళ్ళు కదా. అనేక ఆకాంక్షలతో జీవించాలని కలగన్న మనుషులను కేవలం రెండు దేహాలు తమ కలయిక కోసం చేసే యుద్ధంలాగా నీతి బాహ్యమైనదిగా చూస్తూ పరువు ప్రతిష్టలు పేరిట కట్టడి చేసే అజమాయిషి, అధికార ప్రదర్శన అంతా అప్సర్ట్. సావేరి ఆ మాట ఒక్కటి అనకుండా ఉంటే ఈ కథ మంచి ముగింపుకు అర్హమైనదిగా ఉండి ఉండేది. ఆమెది తృణీకారం కాదు, నిస్సహాయత కాదు, కేవలం ఉదాసీనత. ప్రపంచంలోని కోట్ల మంది స్త్రీల్లాగా ఆమె కూడా ఉదాసీనంగా బతికేయగలదు. మరి నేను? కొరగాని ఆశ గూడు విడిచి వెళ్ళిపోయింది. అనుమానపు పొర మంచు తెరవలే జీవన ఉషస్సును అడ్డుకుంటుంది. ఇంకెలా బ్రతికేది?
సమాజం మనని వెలివేస్తే భరించలేం అనుకుంటాం, కానీ ఆ సమాజాన్ని మనం వదిలేయం. ఎవరో నియంత్రించినట్లు మనను మనమే నియంత్రించుకుని ఆగిపోతాం. నువ్వు అదే చేస్తున్నావు అని సావేరికి చెప్పాను కూడా. నా ప్రేమను, మా కలయికల అనుభూతిని, గాఢానుభవాన్ని గౌరవించలేని సావేరి అయిన వాళ్ళ శుష్క వాగ్దానాలకు, డాంబికమైన విలువలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చిందా? మా గాఢమైన అనుబంధాన్ని తుంచేసిన ఆ చిన్న పదం చాలదు, వదిలేయరాదా ఇంతటితో అని. ఈ మాట చాలదు గుండె పగలటానికి, దుఃఖ మహాసముద్రంలో మునిగిపోవటానికి. పది రోజులు పది యుగాల్లాగా గడుస్తున్నాయి. అనుక్షణం రంపపు కోత అనుభవిస్తున్నా. ఆనందం అనుభవించినప్పుడు దాన్ని అంటిపెట్టుకుని ఉండే బాధను కూడా స్వీకరించాలి కదా. ప్రేమని పొరలు పొరలుగా ఒలిచి చూశాక, భ్రమలు తొలగిపోయాక సహజత్వాన్ని సహజంగా స్వీకరించటమే విజ్ఞత. Forgetting the safe zone in unconditional love has heart breaking lessons. అయినా కలలో కూడా సావేరి స్వరం వెంటాడుతుంది. మౌనంగా ఉన్నప్పుడు కూడా లోన దాగిన స్వరం వినపడుతూనే ఉంది. అమృతం పంచటం కూడా పాపమేనా? ఫోన్ చేస్తే ఆన్సర్ చేయలేదు. జవాబుగా మెసేజ్లో కొన్ని కన్నీటి చుక్కలు. ఆమె తుది నిర్ణయం అదేనా? ఎడతెగని ఆలోచనలు, తిండి నిద్ర ధ్యాసలేని ఆలోచనలు. ఉద్యోగం వదిలేశాను, పోయిందో తెలియదు. మనుషులు అసంకల్పితంగా చేసే ప్రణయ రహస్య ప్రస్థానాల గాథ ఇలా ముగిసిపోవలసిందేనా? సావేరి నన్ను విస్మరిస్తూ, తిరస్కరిస్తూ తనను తాను పోగొట్టుకుంది. అవకాశం వచ్చినప్పుడల్లా కళ్ళు తెరచి చూడలేక, హృదయంతో పరికించి చూడటం, గుర్తించటం చేతకాక ఇప్పుడు ఆమె లేక నన్ను నేను పోగొట్టుకున్నాను. శకలాలు శకలాలుగా మనసు ముక్కలైంది. ఈ మానసిక వైకల్యంతో బాధపడుతూ బ్రతకలేను. జీవించి ఉండటానికి కూడా పెద్దగా కారణాలేవీ కనపడటం లేదు. జీవన కాంక్షా పుష్పం వడలిపోయింది. ఏది రాని రాకపోని, ఎప్పటికైనా రాక తప్పనిది, మరువక వచ్చేది మరణమే కనుక దాన్నే ఇష్టంగా ఆహ్వానిస్తున్నా. ఇంతకన్నా ఆమెను కదిలించేది ఏముంటుంది? ఆమెను కదిలించాల్సిన అవసరం కూడా లేదని ఇంకో మాట కూడా అనుకున్నాను. ఒకరు లేకపోతే వచ్చే ఖాళీని వేరొకరెవరూ పూరించలేరు. పూరించాలని ప్రయత్నించినా అది అతుకుల బొంతే.
రెండు నాల్కలు, రెండు గుండెలు, రెండు జీవితాలు లేవు. వసంతంలో పుట్టి శిశిరంలో రాలిపోయేది కాదు నా ప్రేమ. నేను రాలిపోవటమే తప్ప. కథ ముగింపు తర్వాత కొన్ని కన్నీళ్లు మామూలే. అవి రోజుల, నెలల, సంవత్సరాల వారికే వదిలేద్దాం. అనుబంధాన్ని కాలంతో కొలవలేం. ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. చూసేవారికి కూడా తెలిసిపోయిందేమో. అమ్మగారు త్వరగా వచ్చేయండమ్మా, అబ్బాయి పరిస్థితి ఏమీ బాగాలేదు అని పని ఆమె కామాక్షి అమ్మకు ఫోన్ చేసి చెప్పటం విన్నాను. బంగారం లాంటి బిడ్డ, పెళ్ళై బిడ్డ ఉన్న తల్లిని ప్రేమించాడంట. మనకు కూడా ఎక్కడా అనుమానమే రాలేదు చూసావా? చిలక గోరింకల్లా ఉండేవారు. ఆమె తరపు వాళ్ళొచ్చి లాక్కుని పోయారు. అట్టా పోయే ఆమె ఎందుకు రావాలి అసలు? బిడ్డ ఆమె కోసం అలమటించిపోతున్నాడు. యాడ చూసినా ఇయ్యే కథలు. జాలి, కోపం, విసుగు కలగలిపి భర్తతో చెబుతుంది కామాక్షి. మనసు చెడితే మగాడు బతకలేడే కామాక్షి. అమ్మగారు వచ్చేదాకా కనిపెట్టుకుని ఉండాలి మనం అంటున్నాడు శివయ్య. నిజం చెప్పాడు శివయ్య. తనదేమన్నా కాలక్షేప ప్రేమ, కల్తీ ప్రేమ, టీనేజర్ల ఆకర్షణల నుండి ఒక్క రాత్రి కలయికతో ముగిసిపోయే ప్రేమ వరకు అనేక రకాలు పరిచయమే. వాటికి ఎప్పుడూ కట్టుబడని తను సావేరి ప్రేమలో మమేకమైపోయాడు. అందుకే ఈ బాధ. మనుషులు అర్థం చేసుకునేందుకు ఇది మామూలు ప్రేమ కాదు, అగ్నిలాగా స్వచ్ఛమైనది. అప్రయత్నంగా గుణాన్ని గుర్తు చేసుకున్నాను. శివయ్య పక్కన నిలబడి బలవంతాన భోజనం తినిపించాడు. మీ మనసేమీ బాగాలేదు, నేను ఏడే పడుకుంటా అని తుండుపరుచుకుని నా గదిలో పడుకున్నాడు. అతన్నే చూస్తూ నేను. అలా రెండు రోజులు గడిచాయి. అర్ధరాత్రి దాటింది. తీపిలేని బ్రతుకు ముగింపు దశలో తీపిలేని చల్లని ద్రవంలో విషం కలిపి మెత్తగా గొంతు దిగుతుంది. భగ్న హృదయం మండుతుంది. ఎక్కడో సావేరి మంజుల స్వరం వినబడుతుంది ఆఖరి జోల పాడుతున్నట్లు. మరణదేవత సమీపంగా వచ్చి సావేరి రూపంలో నన్ను తన ఒడిలోకి చేర్చుకుని కరుణతో, మెత్తని స్పర్శతో తల నిమురుతుంది. ఇంకేమీ వద్దు, ఇంకేమీ వద్దు. మూసి ఉన్న కిటికీ తలుపుల మధ్య నుండి సన్నని వెలుగురేఖ, గాలికి పక్కకు ఒదిగిన పరద కదలికలు, శబ్దం ఉనికి తెలియజేస్తూ ఫ్యాన్ రెక్కలు, కళ్ల ముందు ఏవేవో క్రీనీడలు మరుగవుతూ.
సావేరి పంచి ఇచ్చిన ప్రేమ నా ఆత్మానుభూతి, నా భగ్న ప్రేమ మిగిల్చింది జన్మ వైరాగ్యం. శూన్యం ఆక్రమిస్తుంది. ఆ శూన్యంలో నుండి దగ్గరవుతున్న అమ్మ రూపం, అమ్మ స్పర్శ, ఓ గట్టి అరుపు, అంతే. అమ్మా, నన్ను క్షమించు, సావేరిని నిందించకు, నీ అంత ధైర్యం ఆమెకు లేదు. నా ఈ ముగిసిన కథ సావేరికి అందేట్టు చేస్తావు కదూ. అమ్మ ఏడుపు, అంబులెన్స్ శబ్దం కలగలిసి విషాద సంగీతంలా చెవుల ద్వారా మెదడుని గుచ్చుతుంది. వేరు చేయటం ద్వారాను విడివట్టం ద్వారా ప్రేమ మరణించదు. ఓషో. నువ్వు నేను ఓ ప్రేమ. రచన వనజ తాతినేని. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఇది అముద్రిత కథ, డైరెక్ట్గా ఆడియో బుక్గా చేసి వినిపిస్తున్న కథ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో విభిన్నమైన కథలతో పాటు వనజ తాతినేని కథలు ఈ ఛానల్లో వినిపిస్తున్నాను. ఛానల్ మీకు నచ్చినట్లయితే ఇంకా రెండు మూడు కథలు కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.